లేట్ అయితే అంటించేస్తాం మేము ఇక్కడ.
వస్తుంది, పడుతుంది. యూట్యూబ్ కాదు. ఏ, అది కాదప్పా, ఇప్పుడు కాదప్పా. నినాదాలు చేసిన తర్వాత అంటే చాలా నువ్వు. అయ్యో.
ఫోటోలు ఇది మండుతా ఉన్నప్పుడు వాళ్ళు చూస్తారంటే వీడియోకి
కొంచెం ఉందా నువ్వు? లోపలికి వేస్తే అంతా వెళ్ళింది. అవి ఎప్పుడు అంటించాల్సిందే? ప్రజా వ్యతిరేక జీవోలు! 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 కీడు తొలగాలి, ఏపీ వెలగాలి. కీడు తొలగాలి, కీడు తొలగాలి, కీడు తొలగాలి, కీడు తొలగాలి, కీడు తొలగాలి. ప్రజా వ్యతిరేక జీవోలు! ప్రజా వ్యతిరేక జీవోలు! ప్రజా వ్యతిరేక జీవోలు! ప్రజా వ్యతిరేక జీవోలు! కీడు తొలగాలి! కీడు తొలగాలి!
ఏపీ వెలగాలి.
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 జై బాబు!
జై జై బాబు!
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 ప్రజా వ్యతిరేక జీవోలు! ప్రజా వ్యతిరేక జీవోలు! ప్రజా వ్యతిరేక జీవోలు! ప్రజా వ్యతిరేక జీవోలు! ప్రజా వ్యతిరేక జీవోలు!
కీడు తొలగాలి! కీడు తొలగాలి! కీడు తొలగాలి!
పండుగ సందర్భంగా అదేవిధంగా నూతన సంవత్సర శుభాకాంక్షలతో వీకోట మండల తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులకు, ప్రజలకు అందరికీ కూడా తెలుగుదేశం పార్టీ ఉన్న ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ఈరోజు ఈ భోగి మంటలు రాయిస్తారు ఏ విధంగా వేసామో, ఈ భోగి మంటల్లో ఈరోజు ఈ చేస్తున్న ప్రజా వ్యతిరేక విధానాలను, జీవోలు తెచ్చి ఈ ముఖ్యమంత్రి గారు చేస్తున్న అవినీతికి, అక్రమాలకి ఈరోజు చమత్కారం పాడాలనే ఉద్దేశంతో ఈరోజు ఈ భోగి మంటల్లో వేసి ఆ జీవోలంతా కూడా రద్దు చేయాలనేసి కూడా ఈరోజు ఈ ప్రజలందరూ కూడా కోరుకుంటూ ఈ భోగి మంటల్లో వేసి యావత్తు ఆంధ్రప్రదేశ్లో మొత్తము కూడా వాళ్ళు చేస్తున్న దుర్మార్గ పాలనకు ఈరోజు చరమగీతం పాడాలని ప్రజలందరూ కోరుకుంటున్నారని తెలియజేస్తూ, అదే రకంగా ఈరోజు ఈ సంవత్సరం నుండి, ఈ కొత్త సంవత్సరం నుండి కూడా జరిగిపోవు ముందు రోజుల్లో మంచి ప్రభుత్వం వచ్చి చంద్రబాబు నాయుడు గారి పరిపాలన అందించాలని కూడా ప్రజలందరూ కూడా కోరుకుంటున్నారు. దానికి ఈరోజు మేము ఈ మండలం తరఫున ఈ పాత జీవోలందరూ కూడా రద్దు చేసి ఈ భోగి మంటలు వేసి కాల్చేశామని కూడా తెలియజేస్తూ, ప్రజలందరూ కూడా సుఖ సంతోషాలు ఉండాలని, ఆ ఏడుకొండల వెంకటరమణ స్వామి ఆరోగ్యాలు కలిగించాలని కూడా కోరుకుంటూ అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తూ ముగించుకుంటున్నాం.